శ్రీ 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 జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం శ్రీ జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వార్ల దివ్య అనుగ్రహాశీస్సులతో గోకళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం జిల్లా ఖమ్మం అర్బన్ మండలం గొల్లగూడెంలోని శ్రీ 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 జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి కర్ణాటక వారి శంకరమఠం శారదానగర్ శ్రీకృష్ణ గోశాలలో లోక కళ్యాణార్థం గోమాతకు అత్యంత వైభవోపేతంగా పూజలు జరిపించారు. కార్యక్రమానికి ముందు విఘ్నేశ్వర పూజ, పుణ్యహవచనం, అంకురారోపణ, మండపార్చ, గో కళ్యాణం అనంతరం సురభిహోమం, పూర్ణాహుతి, గోహారతి, మంత్రపుష్పాలు అత్యంత నియమ నిష్టలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వక్త సోమయాజులు గో కళ్యాణం విశిష్టతను వివరించారు. అనంతరం గో భక్తులచే అన్నప్రసాద వితరణ చేశారు. ఖమ్మం పరిసర ప్రాంత గో భక్తులు గోమాత దివ్య కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమాన్ని ధర్మాధికారి సర్వదేవభట్ల అనంతరామం, గోశాల ప్రతినిధులు ఓం నారాయణ ఖండేల్వాల్, చైన్ సింగరాజ్ పురోహిత్, కేస హనుమంతరావు, శేఖర్ అసోపా, సునీల్ బెహతి, అజిత్ చౌదరి, శ్రీరామ భక్తమానస్ మండలి సభ్యులు పేర్సాని వెంకటేశ్వరరావు, రామ్మోహన్ రావు, లక్ష్మణరావు, సంతోష్ నావందర్, వినోద్ లాహోటి, గోవింద్ దర్గ్, పంకజ్ అగర్వాల్, వెంబడి శ్యామ్ తదితరులు పర్యవేక్షించారు.
ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతత్తు ముహూర్తకాలే సూర్యాదీనాం అయ్యా అందరూ కూడా నమస్కారం చేయండి ఒక్కసారి. జై బోలో భగవానుకి. అదిగో నమస్కారం చేయండి. ఆ యొక్క గో వృషభ మూర్తులిద్దరికీ కూడా నమస్కారం చేసుకోండి. ఈ లోపల గౌరీ పూజ జరుగుతుంది మాంగళ్యారు. అలాగే గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచించి నిర్ణయం గోవిందా పార్వతీపతయే హర హర మహాదేవ గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. అస్మితి భవంతో బ్రువంతో. ఓం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్మితి భవంతో బ్రువంతో. అయ్యా నమస్కారం చేయండి ఒక్కసారి. ఓం అయంగోహ ప్రశ్నరక్రమే తదన్మా. అమ్మ పీటల మీద కూర్చున్న వారు మాత్రమే లోపలికి రండి, మిగతా కొంచెం దూరంగా మెయింటైన్ చేయండి. వాటి దగ్గర పీటల మీద కూర్చున్న వారి వరకు లోపలికి రండి అమ్మా. అయ్యా నరహరి కౌశిక్ గారు రావాలి.
బాబు గోశాల పుల్లయ్య
హలో హలో హలో.
నానా వాల్యూమ్ పెంచు.
భద్రం పశ్యేమాక్షభిరేత శ్రీరంగైస్తువాగం సస్తనోభిః యసేమ దేవహిరన్నిలాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః వస్త్రార్థే
గంధద్వారాంతరాంగేషాం
ఈశ్వరీరం సర్వభూతానాం త్వామిమోపక్వయే శ్రియం
అలంకరణార్థం హరిద్రం కుమాన్ ధారయామి. ఆజనే పరాయనే.
దూర్వారోహంతు పుష్పైః యదాశ్చ పుండరీకాయ సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం హరిద్రా.
శృంగేరి మహాసంస్థానం శ్రీ శారదా పీఠం వారు, తర్వాత ఓం శ్రీకృష్ణ గోశాల వారు కలిసి ఇక్కడ గోశాల స్థాపితం చేయడం జరిగింది. సుమారు 15 సంవత్సరాలు అవుతుంది. ఇవాళ మొట్టమొదటిసారిగా గోకళ్యాణం చేయటం జరిగింది. ఇది లోక కళ్యాణార్థం, లోకశాంతి కోసం, నేడు దేశంలో నెలకొన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు మరియు సంతోషంగా ప్రజలు జీవించాలనేటువంటి కోరికతో జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఓం శ్రీకృష్ణ గోశాల కమిటీ వారు నేడు గోకళ్యాణం చేయటం జరిగింది. చాలా సంతోషం. జగద్గురువులు వారందరికీ పేరు పేరున ఓం నారాయణ గారు, కేశ హనుమంతరావు గారు, మా మిత్రులు చైన్ సింగ్ గారు, అందరి కుటుంబాలకి ఈ గోసేవ చేసేటువంటి వారు రాజస్థాన్ వారు, గుజరాత్ వాళ్ళు, హర్యానా వాళ్ళు పేరు పేరున ఇక్కడ ఒక్క విధంగా కాదు 15 లక్షల రూపాయలు నెలకి ఖర్చుతోని ఇక్కడ 800 గోవులని వాళ్ళు ఇక్కడ పోషిస్తున్నారు. వారందరికీ గురువుగారి యొక్క ఆశీర్వచనం ఉండాలని, అందరూ సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు వెలగపండు ఏనుగు తింటోందమ్మా, వెలగపండు వెలగపండుగా వచ్చేస్తోంది, అందులో ఏమన్నా గుజ్జుంటోంది? కలిబాధలు ఉండవు. పంచగవ్యాన్ని ఆహారంగా తీసుకుంటూ లక్ష సరస్వతి నివస.
భవంతు. పాదపక్షాల నమస్కారాన్ని సమర్పయామి, శుద్ధోదకం సమర్పయామి, శుద్ధజలం సమర్పయామి. సరికి అయ్యగారు చక్కగా వధువు యొక్క అయ్యవారు వరుడు యొక్క అయ్యవారి చేతిలో తాంబూలాన్ని పెట్టి ఆవు పాలతోటి చెప్తున్నారు. చెప్పండి మీరందరూ కూడా, ధర్మేచ అర్థేచ కామ్యేచ మోక్షేచ నాతి చరామి నాధారయతాం ధ్రువం.
ధర్మేచ ధేచ కామేచ నాతిచరామి.
అదిగో సశాస్త్రీయంగా సప్రమాణంగా ఆ వాళ్ళలో ప్రత్యేకంగా బ్రాహ్మణులు ఆయుష్యమగ్యోపవేతం బలమస్తు. ఓం ధ్రువం దేవ. అమ్మాయికి కానీ మన మనవరాలికి కానీ మన చెల్లాయికి కానీ మన కూడని చెప్పుకుంటామా లేదా? అలా చెప్పుకోవాలి అంటే వాళ్ళకి పత్తరాలు నేను చూడాల, నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అలా అంటారు. కనీసం 3 తరాలు చెప్పుకోవాలి కాబట్టి మనం ఆ